Chukkalu navvayi 13వ ఎపిసోడు. రచన గోవిందరాజు సీతాదేవి గారు. చదువుతున్నది దేవి. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దామా? ప్రమీల స్థితిని చూడలేక అలా అని దూరంగా పోలేక ముఖాన్ని రెండు చేతుల్లోనూ దాచుకొని బాధని దిగమింగే ప్రయత్నం చేస్తున్నాడు దాసు. దాసుగారు అన్న ఉదయ్ పిలుపుకి కళ్ళు తెరిచి చూశాడు. అతని కళ్ళు ఎర్రగా జ్యోతుల్లా ఉన్నాయి. వాటి నిండుగా నీళ్లున్నాయి. ఉదయ్ దాసు దగ్గరగా వచ్చాడు. ఆత్మీయంగా అతని భుజం మీద చెయ్యేశాడు. ధైర్యంగా ఉండండి. ఉదయ్ చేతిని పట్టుకొని అలాగే ఉండిపోయాడు. అరవింద ప్రమీల దగ్గరగా వెళ్ళి పిలిచింది. ప్రమీల, ప్రమీల, నేను అరవిందని, ఇలా చూడు. ప్రమీల కళ్ళు తెరిచింది. 2 క్షణాల పాటు అరవింద వైపు వెర్రిగా చూసింది. తర్వాత గుర్తించగలిగింది. అరవింద అంటూ బోరుమంది. బాధకు అనునయంగా ప్రమీల చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. అరవింద, చేయకూడని చెయ్యరాని పొరపాటు చేశాను. ఆవేశంలో తీసుకున్న నిర్ణయానికి ఇప్పుడు నరకం అనుభవిస్తున్నాను. అరవింద, ఇలాంటి పొరపాటు ఎవరూ ఎప్పుడూ చేయకూడదు. నేను బ్రతికితే ఈ మాట 1000 నోళ్లతో చెప్పాలని అందరికీ ఉంది. దేవుళ్ళంటి మంచి మనసున్న మావయ్యను అర్థం చేసుకోలేక అహంకారంతో ఇల్లుని నరకంగా మార్చిన తప్పుకి ఇప్పుడు ఏడుస్తున్నాను. నాకు ఆ జీవితమే కావాలని. అరవింద, నువ్వు చెప్పు డాక్టర్కి నన్ను బ్రతికించమని. నన్ను బ్రతికిస్తే కొత్త జీవితం ప్రారంభిస్తాను. నా ఇల్లుని స్వర్గంగా మలుచుకుంటాను. మావయ్యని శాంతిగా సుఖంగా ఉండేలా చూసుకుంటాను. ప్రమీల ఆవేశంతో ఇంకా ఏదేదో మాట్లాడేస్తోంది. ఇది సంధి ప్రేలాపన కాదు కదా. దాసు డాక్టర్ దగ్గర పరిగెత్తాడు. డాక్టర్ వచ్చి చూశాడు. ఇంజక్షన్ ఇచ్చాడు. ప్రమీల కళ్ళు మూసుకొని ఉండిపోయింది. ఉదయ్ డాక్టర్ వెంట నడుస్తూ మెల్లగా అడిగాడు. డాక్టర్, ఆ పేషెంట్కి మరేం భయం లేదు, ఉండదని అనుకుంటున్నాం. బ్రతికించడానికే ప్రయత్నం చేస్తున్నాం. ఆ పైన వాళ్ళ అదృష్టం, ఆ దేవుడి దయ. ఉదయ్ తిరిగి దాసు దగ్గరకు వచ్చాడు. మరో గంట అక్కడే ఉండి ఇంటికి బయలుదేరారు. దాసుకు ధైర్యం చెప్పి ఆసుపత్రి బయటకు వచ్చారు. ఇద్దరు మౌనంగా ఉండిపోయారు. ఉదయ్ స్కూటర్ స్టార్ట్ చేశాడు. అరవింద వెనక్కి ఎక్కి కూర్చుంది. స్పీడ్గా పోతోంది. అప్పటికి అర్ధరాత్రి దాటింది. రోడ్లు నిర్మానుష్యంగా ఉన్నాయి. అరవింద కళ్ళల్లో ప్రమీల కదులుతోంది. ఎంత బాధను అనుభవిస్తోంది. ఆవేశంతో చేసిన తప్పుకి ఎంత పెద్ద శిక్ష అనుభవిస్తోంది. వద్దు, వద్దు, ఆ స్థితి ఎవ్వరికీ వద్దు. ఈ ఆలోచన తనకి తెలియకుండానే ఉదయ్ మీదకు ఒరిగింది.
కుడి చేయి అతని భుజం మీద వేసి గట్టిగా పట్టుకుంది. ఉదయ్ స్కూటర్ డ్రైవ్ చేస్తూనే అరవింద చేతిని ఒక్కసారి నొక్కి వదిలాడు. ఇద్దరు ఇల్లు చేరారు. మౌనంగానే బట్టలు మార్చుకున్నారు. ఉదయ్ మంచం మీద పడుకున్నాడు. కళ్ళ మీద అరచేయి ఉంచుకున్నాడు. అరవిందకి నిద్ర వచ్చేలా లేదు. ఆ రోజు అతి వేగంగా జరిగిపోయిన సంఘటన ఒక్కొక్కటి మనసులో మెదలసాగింది. ఒక్కొక్కటి దాటి తనది కాని బ్రా దగ్గరికి వచ్చి మనసు ఆగిపోయింది. అది ఇంట్లో ఎలా వచ్చింది? ఉదయ్ ఏదో చేస్తున్నాడు, అది దాస్తూ తెలియనట్టు నటిస్తున్నాడు. కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యాన్ని అసత్యమని ఎలా మనసుకి నచ్చ చెప్పుకోవడం? అమాయకంగా అతి సెన్సిటివ్గా కనిపించే ఉదయ్ ఏం చేస్తున్నాడు? ఇంట్లో నేను లేనప్పుడు ఎవరిని తీసుకొస్తున్నాడు? మనుషుల్ని అనుమానించడం అన్న విషయానికి అసహ్యపడే తత్వం ఉన్న తనకి ఈ పరిస్థితి ఏంటి? ఇది తనకి పరీక్ష, తప్పదు. ఆ వచ్చేదెవరో ఉదయ్ చెప్పడు, తను కనుక్కొని తీరాలి అంతే. అరవింద్ ఆలోచనల వేడికి తల బద్దలైపోయేలా ఉంది. కానీ ఉదయ్ నిద్రపోతున్నాడో లేదో కూడా తెలియడం లేదు. అతను కదలడం లేదు. ఇది మరీ ఆగ్రహం కలిగిస్తోంది అరవిందకి. రాత్రి అంతా అశాంతిగా గడిపి ఉదయం 10ంటికి అన్ని పనులు చేసుకుని మళ్ళీ ఆసుపత్రికి వెళ్ళింది. ప్రమీల పరిస్థితి కాస్త మెరుగుపడినట్టుగా అనిపించింది. భగవాన్, ప్రమీలను రక్షించావు మనసులోనే దండం పెట్టుకుంది. బ్యాంకులో పనిచేసే మరికొందరు ఈ వార్త తెలుసుకుని వచ్చి ప్రమీలను చూశారు. ఎదురుగా దాస్కి సానుభూతి తెలిపి బయటకు వచ్చి విమర్శించసాగారు. భర్త అంటే ఇష్టం లేకుంటే వదిలేయాలి, కానీ ఇదేం పని, విడాకులు ఇవ్వచ్చు, మరో పెళ్లి చేసుకోవచ్చు, ఎందరికో లేనిది బ్యాంకులో ఉద్యోగం ఉండి చావాలనుకోవడం ఒళ్ళు పొగరు ఆలోచన కదూ. ఇవాళ రేపు ఆడవాళ్ళు ఇలాగే చేసి భర్తలని బజారుకి ఎక్కిస్తున్నారు. ఇవన్నీ వింటున్న అరవిందకి చాలా బాధగా అనిపించింది. ప్రమీల మీద జాలి పెరిగిపోసాగింది. చాలాసేపు ప్రమీల దగ్గరే ఉండి ఇల్లు చేరింది. 2 రోజులు సెలవు పెట్టేసి ఇంట్లో ఉండిపోయింది. మీనాక్షిని చూసి వచ్చింది. ఇంట్లో ఉండాలంటే కాలం గడవడం లేదు. ఉదయ్ తను వెళ్ళిపోతున్నాడు. ఇద్దరూ ఎంతో అవసరం ఉంటే గాని మాట్లాడుకోవడం లేదు. మూడో రోజు ఉదయం ఆఫీస్కి వెళ్తూ అన్నాడు, సెలవులన్నీ ఎందుకు వృధా చేసుకోవడం అంటున్న ఉదయ్ మొహంలోకి పరీక్షగా చూసింది. అతను చూశాడు. అరవింద తనకు కావాలనుకునే భావం ఆ కళ్ళలో దొరకలేదు. ఉదయ్ వెళ్ళిపోయాడు. రోజు కంటే ఒక గంట ముందుగానే వెళ్ళిపోయాడు. అరవింద బ్యాంకుకి వెళ్ళింది. అరవిందను చూస్తూనే పక్క సీట్లో అతను పలకరించాడు. అరవింద గారు, మీకోసం ఉదయ్ గారు ఇప్పటికి 2 సార్లు ఫోన్ చేశారు చెప్పాడు. అరవింద కనుబొమ్మలు ముడిపడ్డాయి. అవునా అంది పొడిగా. అతను తన బాధ్యత తీరిపోయినట్లు తన పనిలో తాను మునిగిపోయాడు. అరవిందకి పని మీద మనసు పోవడం లేదు. నేను రానని చెప్పిన ఆయనగారు వచ్చినా లేదా అని కూపీ లాగడంలో ఉద్దేశం ఏంటి? ఆలోచనలు పరిపరి విధాలు పోతున్నాయి.
ఉదయం వేళ మళ్ళీ ఫోన్ చేస్తే తను సెలవు పెట్టానని మార్నింగ్ షోకి వెళ్తే బాగుంటుందేమో అనుకుంది. కానీ ఉదయ్ మళ్ళీ ఫోన్ చేయలేదు. తను లేచి ఉదయ్కి ఫోన్ చేసింది. ఆయన ఇప్పుడే పర్మిషన్ పెట్టి వెళ్ళారు. అవతల ఎవరో చెప్పారు. ఇంటికెళ్ళి ఉంటాడా లేక నా కోసం ఇక్కడికే వస్తాడా? అర్ధగంట ఎదురు చూసింది. ఉదయ్ రాలేదు. అసలు ఉదయ్కు ఒక మంచి అలవాటు ఉంది. ఎక్కడికైనా వెళ్తుంటే ఆ విషయం చెప్పడం, ఎన్నింటికి తిరిగి వచ్చేది కూడా అందాజుగా చెప్పి వెళ్ళడం. సెలవు పెట్టి ఎక్కడున్నా బ్యాంకుకి వస్తుంటే ఆ విషయం ముందే ఫోన్ చేసి మరీ రావడం అలవాటు. ఫోన్ చేయలేదు అంటే రాడు. రాక ఎక్కడికి వెళ్తాడు? ఏమో ఏమో కాదు, ఇవాళ తేల్చుకోవాలి. ఈ ఆలోచన రాగానే అరవింద లేచేసింది. సెలవు పెట్టి ఆటో ఎక్కి ఇంటికి బయలుదేరింది. ఆటో మెల్లగా పోతున్నట్టుంది. త్వరగా పోనివ్వు అనడం తడువు ఆటో డ్రైవర్ స్పీడ్ పెంచేశాడు. మరీ స్పీడ్గా పోతుంటే భయం వేయసాగింది. త్వరగా పోనివ్వు అన్నందుకు నా రోగం కుదురుస్తున్నావు కదయ్యా డ్రైవరు లోపల అనుకుంటుండగానే ఇల్లు రానే వచ్చింది. ఆటో దిగి మీటర్ చూసి డబ్బు లెక్కపెట్టి ఇచ్చి బ్యాగ్ మూసేస్తుంటే ఎవరో రూపాయి ఇవ్వండి అన్నాడు. ఎందుకు? స్పీడ్గా తీసుకొచ్చి దించినందుకు. భలే వాడవే, ఇవ్వాలని అనిపించకున్నా పోనివ్వు, రూపాయే గాని పర్సు తెరిచి రూపాయి ఇచ్చి మేడమెట్లు ఎక్కసాగింది. ఒక్కో అంతస్తు దాటుతుంటే ఆయాసం ముంచుకొస్తోంది. తన అంతస్తుకి వచ్చి అమ్మయ్య అనుకుని కర్చీఫ్తో ముఖాన పట్టిన చెమట తుడుచుకుంటూ వేగంగా వస్తోంది. పొరుగింటి మిలిటరీ ఆయన తల్లి అంటే చెమిటి ముసలమ్మ ఇవాళ ఎందుకో కాళ్ళు చాచుకుని వాకిట్లో కూర్చుని కనిపించింది. అరవిందనే చూస్తూ పలకరింపుగా నవ్వింది. బాగున్నావా అన్నట్టుగా. బావున్నా అన్నట్టు తలూపి తన గది వైపు నడిచింది. ఆశ్చర్యం, తను బ్యాంకుకు వెళ్తూ వేసిన తాళం తీసి ఉంది. అంటే లోపల ఎవరున్నట్టు? ఇంకెవరుంటారు? ఉదయ్ ఉండి ఉండాలి. అసలు ఈయన ఆఫీస్ నుంచి ఎందుకు వచ్చినట్టు? గది తలుపులు మెల్లగా తోసింది. అది తెరుచుకోలేదు. ఉదయ్ ఒక్కడు ఉన్నా లోపల గడియ వేసుకునే అలవాటు అతనికి లేదు. మరిప్పుడు ఎందుకు తలుపులేసుకున్నట్టు? క్షణంలో ఎన్నెన్నో ఆలోచనలు, ఏవేవో అనుమానాలు ఉప్పెనలాగా విరుచుకుపడుతున్నాయి. తలుపు దగ్గరే ప్రతిమలా నిలబడ్డ అరవిందని చెవిటి ముసలమ్మ చేతులు తట్టి పిలవసాగింది. అరవింద వెనక్కి తిరిగి చూసింది. ఇలా రా ముసలమ్మ పిలిచింది. స్థిమితం కోల్పోయిన అరవిందకి ఆవిడ దగ్గరికి వెళ్ళాలి అని అనిపించలేదు. రానేను, తలనొప్పిగా ఉంది అని సైగ చేసి తప్పించుకోవాలని చూసింది. కానీ ఆవిడ వదల్లేదు. అతి ముఖ్యమైన విషయం చెప్పాలి నీకు అన్నట్టు ఆవిడ సంజ్ఞ. రామాయణంలో పిడకల వేటలా ఈవిడేమిటి ఇప్పుడు ప్రాణం తీస్తోంది అనుకుంటూ వెళ్ళింది ఆవిడ దగ్గరికి. కూర్చో అంది. కూర్చొని చెప్పండి, ఏమిటది? రహస్యం. రహస్యమా? నాతో చెప్పవలసిన ఈ రహస్యం ఏంటో త్వరగా చెప్పండి.
చెప్తాను కానీ నా పేరు ఎవరికి చెప్పకు. అరవింద నొసలు చిట్లించింది. చెప్పను, సరేనా? చేయి చాచింది ఆవిడ. అరవింద ఆవిడ చేతిలో చేయి వేయలేదు. ముందు విషయం ఏంటో చెప్పండి. పిచ్చి పిల్ల, నీ శ్రేయోభిలాషినే, నన్ను నమ్ము అన్నట్టు చూసింది ఆవిడ. కావచ్చు కానీ అంటున్న అరవింద చేయి పట్టుకొని లాగి కూర్చోబెట్టి, ఈవిడ ఇదివరకెప్పుడు ఇలా చేయలేదు. ఆశ్చర్యపోతూ ముసలమ్మ మొహంలోకి చూసింది. మీ ఇంట్లోకి ఒక అమ్మాయి తాళం తీసుకుని లోపలికి వెళ్ళుంటుంది 2-3 గంటలు. ఆవిడెవరో నీకు తెలుసునా? అరవింద తల గిర్రున తిరిగిపోయింది. ఆవిడ ఇంకా ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్న అరవింద వినిపించుకునే స్థితిలో లేదు. ముసలమ్మ చేతిలో ఉన్న తన చేతిని విసురుగా లాక్కుంది. ఆ దొరగారి పర్మిషన్ పెట్టడం ఎందుకా? మనసు బగ్గుమంటోంది. మూసి ఉన్న తలుపులు బాదాలనిపిస్తోంది. అంతలోనే అయిపోయింది. 2-3 గంటలు ఉంటుందా? ఆ ఎవరో అయితే ఈ అవకాశాన్ని వదలకూడదు. 2 నిమిషాలు తీవ్రంగా ఆలోచించి మెరుపులా తట్టిన ఆలోచన అంతే. చప్పున మెట్లని దిగి కిందకొచ్చేసింది. దారిన పోతున్న ఆటో ఆపి ఎక్కి కూర్చుని అడ్రస్ చెప్పింది. ఆటో వేగంగా పోతోంది. దానికంటే కూడా వేగంగా పోతున్నాయి ఆలోచనలు. ఉమా ఇంత నీచానికి తలపడుతుందా? భర్త కావాలంటే మరో పెళ్లి చేసుకోవాలి కానీ ఇదేం పని? దాని ప్రవర్తన ఎందుకో చాలా రోజులుగా నచ్చక పినతల్లితో ఒకసారి చెప్పింది. ఉమ మాట్లాడే పద్ధతి బాలేదని. పినతల్లి తాడెత్తున లేచింది. ఏం చేసింది అది? భగవంతుడు రాసిన రాతకి ఒకవైపు కన్నీరు కారుస్తూ మరోవైపు కాలక్షేపం కోసం పాకులాడుతోంది. ఇంతే కదూ? ఆ విషయం కాదు పిన్ని. మరింకే విషయం? అరవింద జవాబు చెప్పలేకపోయింది. చెప్పవే చెప్పు. ఆవిడ నిలదీసింది. ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను అని అప్పటికి తప్పించుకుంది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. పిన్నిని తీసుకొచ్చి ఇదిగో ఉమ చేసే పని అని చూపాలి అని పిన్ని మొహం ఎలా ఉంటుందో ఏమంటుందో. అరవింద్ ఆటోలో కూర్చుని ఆశపడిపోసాగింది. ఆటో స్పీడ్ తగ్గింది. అరవిందకి విసుగు కోపం వచ్చింది. త్వరగా పోనిమ్మంటే ఏమిటయ్యా అరిచినట్లే అడిగింది. ఉండవమ్మా, నా కిరాయి ఇచ్చి మీరు మరో ఆటో వెతుక్కోండి సణుక్కున్నాడు డ్రైవరు. కర్మ. ఆటో దిగి మీటర్ చూసి అతనికి డబ్బు ఇవ్వవలసిన డబ్బు ఇచ్చేసి మరో ఆటో కోసం చూడసాగింది. రోడ్డు మీద ఎన్నో ఆటోలు వెడుతున్నాయి వస్తున్నాయి. తను ఆటో ఆటో అని పిలుస్తున్నా ఒక్కటి ఆగడం లేదు. పావుగంట తర్వాత మరో ఆటో వచ్చింది. ఆగింది. కానీ మీటర్ ఛార్జీ మీద 2 రూపాయలు ఎక్కువ వేస్తే కానీ రాను అని దర్జాగా పోజు పెట్టి సీట్లో కూర్చున్నాడు. అన్యాయం, ఎందుకు ఇవాళ 2 రూపాయలు అని అనాలని అనిపిస్తున్నా సమయం కాదనుకుని వాడిని లోపలే తిట్టుకుంటూ ఆటో ఎక్కి కూర్చుంది. ఎప్పుడెప్పుడు వెళ్ళి పిన్ని దగ్గర వాల్దామా అని ఉంది.
ఆవిడని తీసుకుని అదే ఆటోలో వెళ్ళి వాళ్ళని చూపాలనుకుంటూ పళ్ళు నూరుకోసాగింది. బస్టాప్లో నిల్చుని నిల్చుని కాళ్ళు పీకిపోతున్న అరవింద క్లాస్మేట్ పార్వతి అరవింద ఒక్కతి వెళ్ళడం చూసి చప్పట్లు కొట్టింది. ఆగు అరవింద, నేను వస్తా అంటూ అరవసాగింది. అరవింద పార్వతిని చూసింది. అయ్య బాబోయ్, ఈ జిడ్డు ఇప్పుడు పట్టిందంటే వదిలించుకోవడం కష్టం అనుకుని చూడనట్టుగా తలదిప్పుకుంది. కానీ మనసులో భయంగా ఉంది. పార్వతి పరమగయ్యాళి. ఈ విషయం ఎన్నాళ్ళకి మరవదు. ఎప్పుడన్నా ఎక్కడన్నా కనిపించిందా ఎందరన్నా దులిపేస్తుంది. ఒకప్పుడైతే అంతవరకు కూడా ఆగకుండా తను మరో ఆటో వేసుకుని వెంబడించి మరీ ఆపి విరుచుకుపడుతుందని తెలుసు. అయినా సరే ఇప్పుడు మాత్రం దాన్ని ఆటో ఎక్కించుకునే సాహసం తనకి లేదు. ఆటో ఉమా వాళ్ళ ఇంటి ముందు ఆగింది. అరవింద కిందకి దిగింది. ఉండు బాబు, ఇప్పుడే వస్తాను, ఆలస్యం చెయ్యను అంటూ ప్రహరీ గోడ తీసుకుని లోపలికి వెళ్ళాలని అడుగు ముందుకేసి గేటు మూసి వెనక్కి తిరిగి వరండా వరకు వచ్చింది. పిన్ని అని బిగ్గరగా కేక పెట్టబోయి ఎవరో నెత్తిన బలంగా మొట్టినట్టు అనిపించి ఆగిపోయింది. ఉదయ్ కెమెరా తీసుకొని లోపలికి వస్తున్నాడు. అతన్ని సాగనంపడానికి ఉమా అతనితో ఏవో కబుర్లు చెప్తూ నడుస్తోంది. అరవింద కాళ్ల కింద భూమి కదిలిపోసాగింది. కళ్ళు మరీ పెద్దవి చేసి చూడసాగింది. అనుమానం లేదు, అతను ఉదయ్. ఉదయ్ ఇక్కడెలా ఉన్నాడు? అప్పుడే అక్కడ నుంచి ఎలా రాగలిగాడు? స్కూటర్ కూడా లేదు, రిపేర్లో ఉంది. ఎంతో అవసరం ఉంటే కానీ ఆటోకి డబ్బు ఖర్చు చేయడు. మరి ఎలా వచ్చినట్టు? ఇతని వాలకం చూస్తే ఇక్కడ చాలాసేపటి నుంచి ఉన్నట్టే ఉంది. ఇదంతా కల నిజమా? ఏది నిజం, ఏది కల అర్థం కావడం లేదు. తన కళ్ళు తనని మోసగించడం లేదు కదా. ఆలోచనలో అడుగు ముందుకు పడక అక్కడే ఉండిపోయింది. ఉదయ్ గారు, మీకు చాలా చాలా కృతజ్ఞతలు. నాకు నా పాపలకు కలిపి ఫోటోలు తీసినందుకు చాలా సంతోషం. మీ ఆఫీస్ టైంలో పర్మిషన్ పెట్టి 2 గంటలు మా కోసం ఖర్చు చేసినందుకు మరీ మరీ కృతజ్ఞతలు. మీరంతలా కృతజ్ఞతలు చెప్పొద్దు, ఎందుకంటే గాంధీ గారిని ఫోటో తీయాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను. అతను నాకు అవకాశం ఈ రోజుకి ఇచ్చాడు. ఈ ఫోటో పోటీలకు పంపాలనేది నా ఉద్దేశం. అంటే నా పని కూడా ఉంది కదా. ఉమ నవ్వింది. పిల్లలు క్షణక్షణం కదులుతున్న వాళ్ళందరినీ ఓపికగా కూర్చోబెట్టి కవ్వించి నవ్వించి నీవు కావాల్సిన పోజులు ఫోటో తీసుకోగలగడం నీ ఓర్పుకి నేర్పుకి తార్కాణం బాబు. ఉమ తల్లి ఉదయ్ని మెచ్చుకుంటోంది. ఉదయ్ కూడా నవ్వేసి, ఇంకా సెలవు, మరి వస్తాను ఉమ్మగారు, సెలవు అంటూ గేటు వైపుగా రాబోతూ అక్కడే నిలబడి ఉన్న అరవిందని చూశాడు. అర్థం కాని వాళ్ళలాగా నిలిచిపోయాడు. అరవింద గిరుక్కున వెనక్కు తిరిగి తిరిగి ఆటో ఎక్కేసింది. అరవింద ఆగు, నిన్నే ఆగు అరవింద, నేను వస్తున్నాను ఆగు అన్న ఉదయ్ పిలుపు వినిపిస్తున్నా అరవింద ఆగలేదు. ఆటో వేగంగా పోతోంది. అరవింద గుండె వేగంగా కొట్టుకుంటోంది.
ఉదయ్, ఉమా ఇంట్లో ఉన్నారని తను అనుకుంటే వాళ్ళు ఇక్కడ కనిపించారు. మరి ఇంట్లోపల ఎవరున్నట్టు? తాళం ఎవరు తెరిచినట్టు? ఈరోజు దీని అంత పూర్తిగా తెలుసుకోవాలి. ఏం తేలుతుంది? అసలు దొంగలు అనుకున్న ఇద్దరు దొరలుగానే ఉన్నారు. మరి ఇంట్లో ఏ దొంగలున్నా దూరలేదు కదా? ఉన్న కాస్త సామాను దోచుకుపోలేదు కదా? కాదు. ఈరోజు ఏం వారం? గురువారం. అవును, ఇదివరకు కూడా గురువారం చిన్న చిన్న మార్పులు జరిగాయి. తను పెట్టిన సామాన్లు కాస్త అటు ఇటు కదిలినట్టు అనుమానంగా కాదు, యథార్థంగానే జరిగాయి. కరెక్ట్. ఈరోజు గురువారం. ఎవరో కొత్త వాళ్ళు ఇంట్లోకి వచ్చిపోతున్నారు. ఒకరోజు బాగా గుర్తుంది. ఆనాడు కూడా ఇలాగే గురువారం. మామూలుగా ఆఫీస్కి వెళ్ళాగా ఎందువల్ల కూర్చుని వర్క్ చేయలేకపోయింది. తలనొప్పి పగిలిపోతుంటే సెలవు పెట్టి ఇంటికి వచ్చేస్తూ ఉదయ్కి ఫోన్ చేసింది ఇంటికి పోతున్నానని. సరే వెళ్ళు అన్నాడు. ఇంటికి వెళ్తే ఒక్కదానికి బోరుగా ఉంటుంది, మీరు రాకూడదు? పర్మిషన్ అడిగితే ఆఫీసర్ మండిపడతాడు ఇవాళ. బహుశా ఆయన భార్యతో ఘర్షణ పడి వచ్చినట్లుంది మొహం. 5ంటికి నేను వస్తాను, నువ్వు వెళ్ళు అని 5 నిమిషాలు కబుర్లు చెప్పి ఫోన్ పెట్టేసి తీరా తను ఆఫీసు వదిలి బస్టాండుకు వచ్చేసరికి స్కూటర్ మీదనే వచ్చేశాడు. ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి ఏం పోతాం, అలా ఏ మ్యాట్నికైనా పోదాం అన్నాడు. ఏం వద్దు, ఇంటికెళ్ళి వేడివేడి కాఫీ తాగి కబుర్లు చెప్పుకుందాం. నీ స్కూటర్ ఎక్కి కూర్చుంది. కాఫీ కావాలంటే హోటల్లో ఇప్పిస్తాను పదా అన్నాడు. కాఫీ తాగుదాంగానే మ్యాట్నీకి రాను, ఎందుకంటే అది మొదలై అర్ధగంట దాటి ఉంటుంది, మిగతాదే చూద్దాం. హోటల్కి తీసుకెళ్ళి కాఫీ టిఫిన్ ఇప్పించాడు. ఆకలిగా ఉంది, హోటల్కి పోదామంటే వద్దు, డబ్బు దండగా, అనారోగ్యం, ఎంచక్కా ఇంట్లో జీడిపప్పులు వేసి ఉప్మా చేయి, ఇద్దరం వేడివేడిగా తిందాం అనే ఉదయ్ తనకి తానుగా హోటల్కి రమ్మనడం లోలోపల ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నా సినిమాకి పోదామన్న మాట మరీ విచిత్రంగా అనిపించింది. అంతే, మీరిప్పించిన కాఫీకి thanks, సినిమాకి మాత్రం చస్తే రాను, పదండి ఇంటికి. చేతి వాచి చూసుకుని కంగారు పడిపోయాడు. ఇవాళ గురువారమే కదూ? అవును. అయితే సినిమాకి ఇష్టం లేకుంటే మీ అన్నయ్య గారి ఇంటికి పోదాం, అక్కగారిని చూడాలనిపిస్తోంది నాకు అని తన అనుమతి కోసం అడగకుండానే స్కూటర్ అటు పోనిచ్చాడు. తీరా అక్కడికి పోతే వదినగారు ఇంటికి తాళం పెట్టి బజారుకి వెళ్ళింది అన్న మాట వింటూనే అబ్బాయి గారు ముఖం వాడిపోయింది. చాలునా, ఇప్పుడైనా పోదాం పదండి ఇంటికి అంది తను. గండిపేట చూడలేదన్నావుగా ఎన్నోసార్లు, ఇప్పుడు పోదాం, చల్లగాలికి తలనొప్పి ఎగిరిపోతుంది. నేను ఇప్పుడు గండిపేట రాను, మండపేట రాను. ఆయన గారు ఏదో ఇబ్బందిగా ఫీల్ అవుతూ, పోనీ అరు, కళాభవన్లో ఏదో మంచి ఎగ్జిబిషన్ జరుగుతుందట పోదాం అన్నాడు. ఏదీ చూడ్డానికి మూడ్ లేదు స్వామి, ఇంటికి పోతే పూర్తిగా మూడ్ పోతుంది దేవి అన్నాడు నాటక పక్కీలు. అంటే ఏం లేదు, ఆ ఇరుకు గదుల్లో ఎండవేడికి నీ తలనొప్పి మరీ పెరుగుతుందని. అవదు. ఉదయ్ స్కూటర్ స్టార్ట్ చేశాడు. చూడండి, నేను ఇది ఎక్కిన తర్వాత మీ ఇష్టం వచ్చిన వైపుకు పోనిస్తే కిందకు దూకేస్తాను. బాపురే అనుకుంటూ మళ్ళీ వాచి చూసుకోసాగాడు. ఏమిటి ఆ టైం చూడ్డం? ఏం లేదో, ఈ ఊరికేనే ఇంటర్వెల్ తర్వాత వెళ్ళినా మిగతా సగం పిక్చర్ చూడొచ్చని. తనకి కోపం వచ్చింది. ఎక్కిన స్కూటర్ దిగేసింది. అసలు మీ వరస ఏమిటో నాకు అర్థం కావడం లేదు. నేను ఇంటికి పోదామంటే అక్కడికి తప్ప మరెక్కడికైనా తీసుకెళ్తానంటారేమిటి? మరీ అంతగా కోపగించుకోకు, ఎప్పుడూ ఉండే ఇల్లే కదా అని. అదేం కాదు, ఎందుకో వెధవ సాకులు చెప్తున్నారు. నా దగ్గర మీ పప్పులు ఉడకవు, బుద్ధిగా ఇంటికి పదండి. ఊ అంటూ వాచి చూసుకుంటే చప్పున ఆ చేతిని పట్టుకుని చేతిలోని కర్చీఫ్ని వాచి కనిపించకుండా కట్టేసింది. తను చేసిన ఈ పనికి మరెప్పుడైనా అయితే ఉదయ్ అర్ధగంటన్నా నవ్వి ఉండేవాడు. ఆ రోజు అర నిమిషం కూడా నవ్వలేదు. ఇది మరీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఏమైంది ఇతనికి? మనసులో ఏదో శంక. తను పోదాం పోదామన్నా ఆలస్యం చేయడం వల్ల షాపింగ్కి వెళ్ళిన వదిన తిరిగి రానే వచ్చింది. ఆవిడని చూడగానే ఉదయ్ ముఖం వికసించింది. హలో అక్కగారు, బాగున్నారా? తనే పలకరించాడు. తమ్ముడు కొత్తగా పలకరిస్తున్నాడు, ఏమిటి పరధ్యాస? మీనాక్షి చురక తగిలించేసింది. తలుపు తాళం తెరిచి వేడివేడి ఉల్లిపాయ పకోడీ చేసి పెట్టింది. టీ చేసి ఇచ్చింది. ఉదయ్ టిఫిన్ తిని వాలు కుర్చీలో పడుకుని హాయిగా ఒక కునుకు తీసి 5ంటికి లేచాడు. లేస్తూనే టైం చూసుకుని, అరవింద రా, త్వరగా పోదాం హడావిడి చేయసాగాడు. మీనాక్షి ఆ రాత్రికి భోంచేసి వెళ్ళండి అని ఎంత చెప్పినా అతను వినిపించుకోలేదు. ఆదివారం వస్తాం అక్కగారు అంటూ స్కూటర్ ఎక్కేశాడు. తప్పనిసరిగా తను బయలుదేరింది. తాళం తెరిచి లోపలికి ఇంట్లోకి వచ్చేసరికి అగరొత్తుల పరిమళం గది అంతా వ్యాపించింది. బాత్రూమ్ తడితడిగా ఉంది. ఇదేంటి, మనిద్దరం ఇల్లు వదిలి చాలాసేపు అయింది కదా, ఇంట్లో ఈ వాసనేంటి, బాత్రూంలో ఆ తడేంటి చూడండి అని తనంటే ఉదయ్ పట్టించుకోనట్టు ఉండిపోయాడు. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.